కొడుకుని కని పెంచి పెద్ద చేసి ఆలనా పాలనా చూసుకుంటూ చదివించి ఉద్యోగస్తుణ్ణి చేసి ప్రయోజకుడిగా మార్చి కోడల పిల్లకు అప్పగించేసరికి ఆ తిప్పులాడి నా కొడుకుని చవటం చేసి దాని కొంగికి ముడేసుకుంది వదినా అంది అప్పలనరసమ్మ అనసూయమ్మతో. మరేం, నా కొడుకు ఉన్నాడు కదా, ఆ వెధవ అంతే. ఇంజనీరింగ్ చదివించాము, అమెరికా పంపాము. మా కోడలు తెలుసు కదా, జిత్తులు మారినక్క. అభంశుభం తెలియని నా కొడుకుని వెర్రిబాగులాణ్ణి చేసి దాని వెనకే కుక్కలా తిప్పుకుంటుంది అమెరికాలో. మరి కొంచెం డోసు పెంచి అంది అనసూయమ్మ. ముదనష్టపు సంబంధాలు చేశాము, లక్షలకు లక్షలు కట్నాలు బంగారం తెచ్చామని పొగరు ఆ పిల్లముండలకి కోపంతో ఊగిపోతూ అంది అప్పలనరసమ్మ. మా బాగా చెప్పావు తల్లి, నా కోడలైతే భూమి చూడ్డం లేదు, మిడిసి పడిపోతుంది. 25 లక్షలు తెచ్చిందన్న గర్వం దానికి అంటూ మూతి తిప్పింది అనసూయమ్మ. మంచిగా అన్నావే అమ్మ, నా కోడలేం తక్కువ తిన్నాదా? 30 లక్షల కట్నం, 30 తులాల బంగారం అంటూ మొగుణ్ణి ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిస్తుంది. పైగా నా కొడుకేమైనా అనామకుడా ఏంటి? నీ కొడుకు ఎక్కడో పరాయి దేశంలో ఇంజనీర్, నా కొడుకు ఇక్కడే ఈ దేశంలోనే ఇంజనీర్ అంటూ తన కొడుకే గొప్పన్నట్లు అంది అప్పలనరసమ్మ. అదేటొదినా అలాగంటావు? అమెరికాలో ఇంజనీర్ అంటే అలగా జనంలా కాదు, ఎన్ఆర్ఐ అంటారు, బాగా రిచ్చు. మీ వాడిదేముంది, ఇక్కడే కదా మామూలు జీతమే. నీ కొడుకు కంటే నా కొడుకు 10 రెట్లు గొప్ప అన్నట్లు అంది అనసూయమ్మ. టాపిక్ డైవర్ట్ అయిపోతుందని ఇద్దరు గ్రహించారు. ఆ విషయం వదిలే వదినా, నీ కొడుకు నా కొడుకు ఇంజనీర్లే. కోడళ్లే ఇల్లు కదలకుండా ఒళ్ళు కందకుండా తింటూ తమ నెత్తి మీద గుదిబండల్లా తయారయ్యారు అంది అప్పలనరసమ్మ. నిజం చెప్పావే తల్లి, నా కోడలైతే మరీను. పెళ్లికి ముందు 50 కిలోలు ఉండే మనిషి ఇప్పుడు 60 కిలోలకొచ్చిందట, తెగ బలిసిపోయింది ఆడిపోసుకుంది అనసూయమ్మ. అనసూయమ్మ అప్పలనరసమ్మ ఇద్దరూ రెచ్చిపోతున్నారు. రోజు రోజంతా మిగతా పనులన్నీ పక్కన పెట్టేసి కోడళ్లను తిట్టడమే పనిగా గడిపేస్తున్నారు. అనసూయమ్మ అప్పలనరసమ్మ బంధువులు కారు, ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండే పరిచయస్తులు. వాళ్ళ రెండిళ్ల మధ్యలో మరో ఇల్లు ఉంది. అందులో నాయుడు బావ ఉంటాడు. నాయుడు బావకు నా అన్నవాళ్లు లేరు. భార్య రేవతి పెళ్ళైన 3 ఏళ్లకే చనిపోయింది. వాళ్ళకి ఒక కొడుకు ఉండేవాడు. అతన్ని డాక్టర్ చేశాడు నాయుడు బావ. కోడలు డాక్టర్ అయితే బాగుంటుందని కొడుక్కి పైసా కట్నం తీసుకోకుండా డాక్టర్ కోర్సు చదివిన అమ్మాయినే ఇచ్చి పెళ్లి చేశాడు. దురదృష్టం వెంటాడగా కొడుకు కోడలు హనీమూన్కి కాశ్మీరు విమానంలో వెళ్తూ ప్రమాదంలో చనిపోయారు. నాయుడు బావకి దూరపు బంధువులే ఉన్నారు. అతను ఒంటరివాడైపోయాడు. ఉన్న బంధువులు కూడా చూడ్డానికి కూడా రారు. నాయుడు బావ జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారిగా చేసి రిటైర్ అయ్యాడు. వచ్చిన డబ్బంతా అనాథ శరణాలయానికి ఇచ్చేశాడు. నెల నెలా వస్తున్న పెన్షన్తో కాలం గడుపుతున్నాడు. 2-3 రోజులకొకసారి అనసూయమ్మ అప్పలనరసమ్మ కలిసి కోడళ్ళని ఆడిపోసుకోవడం, అతడు విని వైరాగ్య ధోరణిలో నవ్వుకోవడం పరిపాటే. కానీ ఏదో ఒకరోజు మీ ఇద్దరికీ అర్థమయ్యేటట్లు క్లాస్ పీకాలి. కుటుంబ విలువలు సర్దుకుపోవడాలు, సానుకూల దృక్పథంతో ఆలోచించడం, నెగిటివ్ ధోరణి విడనాడటం వంటి అంశాలను కూలంకషంగా మాట్లాడాలని అనుకుంటాడు. కానీ ఇద్దరు ఆడవాళ్ల మాటల్లో దూరితే ఇద్దరూ ఒకటైపోయి తన మీదే తిరగబడతారని ఊరుకుంటున్నాడు. ఒకరోజు అనసూయమ్మ మొగుడు, అప్పలనరసమ్మ మొగుడు కలిసి మిత్రులతో కలిసి తిరుపతి వెళ్లారు. నాయుడు బావను రమ్మన్నారు. నాకు గుళ్ళు గోపురాలకు పోయే అలవాటు లేదండి. ప్రేమ సమాజాలు, అనాథ శరణాలయాలను పరిశీలిద్దాం పదండి అన్నాడు నవ్వుతూ. అమ్మో, అదో టైప్లా ఉన్నాడు, వీడితో మనకెందుకు అనుకుంటూ తిరుపతి వెళ్ళిపోయారు ఆ పెద్ద మనుషులు. వంటలు అయిపోయాక తీరుబడిగా అనసూయమ్మ, అప్పలనరసమ్మ నాయుడు బావ ఇంటి ముందే కూర్చుని కోడళ్లను తిట్టసాగారు. అన్నయ్య గారు, మీరు అదృష్టవంతులు, మాలా కోడల బాధలు లేవు అన్నారు ఇద్దరు. నాయుడు బావ మనసు చివుక్కుమంది. ఈ ఆడాళ్ళకి తమ సోదే తప్ప ఎదుటివాళ్ల బాధ అర్థం కాదు. ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు. అందర్నీ కోల్పోయి నేను కుమిలిపోతుంటే నాతో ఇలాగేనా మాట్లాడేది అనుకున్నాడు. నిజమేనమ్మా, నేనే అదృష్టవంతుణ్ణి. మీలా కోడలను ఆడిపోసుకునే భార్య లేదు. అత్తచేత తిట్టించుకోవడానికి కోడలు లేదు. అమ్మ చేత చవట వెధవ అనిపించుకోవడానికి కొడుకు లేడు. అయినా నాకు తెలియక అడుగుతాను, నేను చాలా సంవత్సరాల నుండి గమనిస్తున్నాను, మీకు మరేం పనులుండవా? నిత్యం కోడలని ఆడిపోసుకోవడమే మీ దినచర్య. నిజానికి పెళ్ళైన 10 రోజుల్లోనే మీ కొడుకులు కోడళ్లను వాళ్ళ వెంట తీసుకుపోయారు. అప్పటి నుండి వాళ్ళ సంసారాలు వాళ్ళు చక్కగా నడుపుకుంటున్నారు. వాళ్ళ మధ్య సమస్యలు లేవు. పిల్లా పాపలతో హాయిగా ఉన్నారు. మీకు ఆ కొడుకులు తప్ప మరెవరూ లేరు. లంకంత కొంపలు, 2-3 తరాలకు సరిపడా ఆస్తులు. అయినా నెల నెల కొడుకులు డబ్బులు పంపుతారు. అయినా మీకు కోడళ్ళు అన్యాయం చేసేస్తున్నారు, కొడుకుల్ని కొంగుకి ముడేసుకుంటున్నారు అని తిట్ల పురాణం వల్లిస్తుంటారు. అసలు ఏమిటి మీ బాధ? మిమ్మల్ని మీ కోడళ్ళు నిర్లక్ష్యం చేసిన సందర్భాలు లేవు. అయినా మీ సహజ ధోరణితో వాళ్ళను తిడుతుంటారు అంటూ కాస్త ఘాటుగా అంటించాడు. అయ్యో అన్నయ్య గారు, మీరు అపార్థం చేసుకుంటున్నారు. మేము చాలా నయం. అదే మా అత్తలైతే మమ్మల్ని రాచి రంపాన పెట్టేవారు. నిలబడితే తప్పు, కూర్చుంటే తప్పు అనేవారు. మాకు నిత్యం నరకం చూపేవారు. మేము అలా కాదు కదా అంది అప్పలనరసమ్మ. అదేనండి బాబు నాయుడు గారు, మా అత్త అయితే నా మొగుడితో మాట్లాడితే గుర్రుగా నా వైపు చూసేది. ఆమె కొడుకు భయంతో వణికిపోయేవాడు. నేను కొడుకుని కోడల్ని అలా చూడ్డం లేదు కదా అంది అనసూయమ్మ. మిమ్మల్ని ఎప్పుడో మీ అత్తలు బాధలు పెట్టారని మీరు మీ కోడళ్లపై పెత్తనం చెలాయించాలని తెగ ఆశపడిపోతున్నారు. అలా చేయడానికి వాళ్ళు అందుబాటులో లేరన్నదే మీ బాధ. మీ కొడుకు అమెరికాలో, మీ కొడుకు బెంగళూరులో ఉన్నారు. అదే మీ బాధంతా. అలాగని ఇళ్లల్లోనే ఉంటే వాళ్ళకి గడుస్తుందా? అయినా మీకు కూతుళ్ళు లేరు. కోడళ్లలోనే కూతుళ్లను చూసుకుని వాళ్ళతో మంచిగా ఉండకుండా ఎందుకండి మీకు అసూయలు, ఈర్ష్య, కోపాలు? అయినా అత్త ఒకప్పటి కోడలే అన్న విషయం మరిచిపోతుంటారు మీలాంటి వాళ్ళు. మీలాంటి వాళ్ళ వల్లే అత్తలు కోడళ్ళు సమాజ విరోధులు అన్న భావన సమాజంలో ఉంది అంటూ ఈసడించుకున్నాడు నాయుడు బావ.
అయినా అన్నయ్య గారు, మా బాధలు మీకు తెలియవులేండి, మీరు ఒంటరి కదా అన్నారు ఇద్దరు అమ్మలక్కలు. అవునులేండి, నేను ఒంటరినే. అయినా భార్య జ్ఞాపకం నా వెంటే ఉంటుంది. నా పిల్లల ప్రేమ వాత్సల్యం ఆనవాళ్లు నాతోనే ఉంటాయి. మీరు ఉన్నారు. మీ వేధింపులు భరించలేక భర్తలు తీర్థయాత్రలకు పోతుంటారు 3 నెలలకు ఒకసారి. ఇకనైనా ఆలోచించండి అన్నాడు అతను ఘాటుగా. ఆ మాటలకి ఎవరింటికి వాళ్ళు పోయారు అనసూయమ్మ, అప్పలనరసమ్మ. వీళ్లలో మార్పు వచ్చినట్లే ఉంది అనుకున్నాడు నాయుడు బావ. ఒకరోజు మధ్యాహ్నం ఇంట్లో ఉన్న నాయుడు బావకి తమ అరుగు మీద కూర్చుని కోడళ్ళని తిడుతున్న అనసూయమ్మ, అప్పలనరసమ్మల మాటలు వినిపించి వీళ్ళిక మారరు అనుకున్నాడు నాయుడు బావ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.